జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం. జూన్ 21ని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా గుర్తించింది. దాన్ని అనుసరించి శనివారం ప్రపంచవ్యాప్తంగా యోగా దినాన్ని జరుపుకుంటున్నారు. అందులో భాగంగా భారతదేశంలో దాదాపుగా 5 లక్షల ప్రాంతాలలో యోగా దినోత్సవం నిర్వహిస్తున్నట్లు సమాచారం. yoga అనేది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సాధన సమితి. ఇది శ్వాస భంగిమలలో ధ్యానం ద్వారా శరీరం, మనసును ఏకం చేయటానికి ఉపయోగపడుతుంది. yoga ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆధ్యాత్మిక అభివృద్ధికి దోహదపడుతుంది. yoga అనే పదం సంస్కృత మూలం యూస్ నుంచి వచ్చిందని, దీని అర్థం చేయటం లేదా జత చేయటం అని అర్థం అని తెలుస్తుంది. యోగాలో వివిధ రకాల పద్ధతులున్నాయి. అయితే వాటి సాధారణ లక్ష్యం ఏంటంటే మనస్సు, శరీరం, ఆత్మను సమతుల్యంగా చేయటం ద్వారా సంపూర్ణ సాధించటం కొరకు yoga చేస్తారు. yoga యొక్క ప్రధాన అంశాలు ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం, జ్ఞానయోగం, భక్తి యోగం, కర్మయోగం, రాజయోగం. ఇలా వివిధ రకాలుగా yoga వల్ల లాభాలు ఉంటాయని యోగాని గురించి చెప్తున్నారు. శ్వాస నియంత్రణ పద్ధతులను ఒత్తిడి తగ్గించడానికి ప్రాణాయామం ఉపయోగపడుతుంది. ఏకాగ్రత పెంచడానికి ధ్యానం సహాయపడుతుంది. జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందటానికి జ్ఞానయోగం ఉపయోగపడుతుంది. భక్తి ద్వారా దైవంతో అనుబంధం ఏర్పరచుకోవటానికి భక్తి యోగం ఉంటుంది. నిస్వార్థ సేవ ద్వారా మోక్షాన్ని పొందటానికి కర్మయోగం ఉంటుంది. జ్ఞానం మరియు అష్టాంగ మార్గం ద్వారా మోక్షాన్ని పొందేందుకు రాజయోగం ఉంటుంది. ప్రతి వ్యక్తి yoga చేయటం వల్ల తనలో నిగూఢమైన శక్తిని, ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని, స్వీయ నియంత్రణలు, ఆధ్యాత్మిక శక్తిని అభివృద్ధి చేసుకుంటాడు. చైతన్యవంతమైన జీవితానికి విశ్వభ్రాంతం చేయటానికి yoga ఉపయోగపడుతుందని ఋషులు, మునులు, yoga గురువులు చెప్తున్నారు.